మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేయచూ ఉన్నాను. ప్రియులారా, లెంట్లో 26వ దినము క్రీస్తు నామమున మనమందరం కూడి ప్రభుని ఆరాధించటానికి దేవుడు మనకిచ్చిన ఈ మంచి సమయమును బట్టి దేవాతి దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియ విశ్వాసులారా, దేవుని యొక్క సన్నిధి మనం అనుభవిస్తున్నాం. ఆయనలో మనం ఎప్పుడు కూడా ముందుకు వెళుతూ ఉన్నాం. ఆయన మనకిచ్చిన ఆశీర్వాదము, ఆయన మనలను క్రీస్తులో నడిపిస్తున్న విధానాన్ని బట్టి దేవునికి ఎల్లవేళలా నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఎలా ఉన్నారు? మీ ఆధ్యాత్మిక జీవితాన్ని బాగుగా నిర్మించుకుంటూ ఉన్నారా? ఎక్కడ కూడా అపవాదికి చోటియక ఆత్మలో మీరు ఎదగాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ఈ దినం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు యోబు గ్రంథం 30వ అధ్యాయము 9 నుండి 12 వచనాల భాగము,
మత్తయి సువార్త 26 అధ్యాయం 26 నుండి 31 వరకు, ఉత్తర ప్రత్యుత్తర భాగం 40వ కీర్తన.
మత్తయి సువార్త 27వ అధ్యాయం 27 నుండి 31, ఉత్తర ప్రత్యుత్తర భాగము కీర్తన 69.
నేటి ధ్యాన అంశము చిరజీవాహారం, ఎటర్నల్.
ఈ మూడు పాఠ్యభాగాల ఆధారంగా నేటి ధ్యాన అంశము అవహేళన, Mockery. క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, నేటి ధ్యానాన్ని జరిగించటానికి ప్రభు చక్కటి కృపను మనకు దయచేసి ఉన్నారు. అవహేళన, Mockery అనేటువంటి అంశాన్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు మొదట ఈ పదానికి గల అర్థాన్ని మనం గమనిద్దాం. అవహేళన, అపహాస్యము, పరిహాసము, ఎగతాళి, అనేక రకాలైనటువంటి పర్యాయ పదాలు ఈ యొక్క అవహేళనకు మనం చూడగలుగుతాం. ఇన్సల్ట్ చేయడం, మనము ఒకరిని అపహాస్యం చేయడము, ఇవన్నీ కూడా నానా అర్థాలుగా, అంటే దానికి సమీపమైనటువంటి అర్థాలుగా మనము చూస్తూ ఉన్నాం. ప్రియులారా, మనం ఇతరులను అపహసించి లేకపోతే అవహేళన చేసి వారిని పరిహసించి వారి గురించి అపహాస్యం చేసి ఎగతాళి చేసి ఆనందాన్ని పొందడం మనము ఈ లోకంలో చూసినట్లయితే ఒక రకంగా ర్యాగింగ్ అని మనం పిలుస్తూ ఉంటాం. ఈ ర్యాగింగ్ ఏదైతే ఉందో ఇది కూడా చట్టరీత్యా నేరంగా మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, ర్యాగింగ్ అనేది చాలా భయానకమైనటువంటి దారులకు తీసుకుని వెళ్తుంది. దానివలన అనేక మంది తమ ప్రాణాలను కూడా కోల్పోయిన వారిని మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే it's causes to suicide. చాలాసార్లు వారు హానర్ కిల్లింగ్ జరిగి ఈ అపహాస్యం ఎగతాళి చేయడం వల్ల వారి మనోభావాలు దెబ్బతిని దాన్ని ధీటుగా ఎదుర్కోలేక, ఎవరికి చెప్పుకోలేక నేటి సమాజంలో చాలామంది తమను తాము బలవన్మరణానికి గురైనటువంటి పరిస్థితులు చూస్తాం. అందుకే ప్రభుత్వాలు కూడా చాలా స్పష్టంగా వీటి మీద సెక్షన్స్ని పెట్టడం జరిగింది.
306 కానీ 323 కానీ, ఇంకా మేము ఆలోచన చేస్తే 506, 503, 554 ఈ సెక్షన్స్ అన్నీ కూడా ర్యాగింగ్ మీద పెట్టింది. మోకరీ అంటే ఇన్సల్ట్ చేయడం అనే దాని మీద కూడా మనం చూస్తే మనం 504, 506, 505 ఇవన్నీ కూడా మనం చూస్తాం. రిలీజియస్ మోకరీ కానీ, ఇన్సల్ట్ చేయడం కానీ, లేక వ్యక్తిగతంగా ఇన్సల్ట్ చేయడం కానీ, వీటికి కూడా సెక్షన్స్ ఉన్నాయి. 2 ఏళ్ళు, 3 ఏళ్ళు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి బెదిరించటాలు, లేకపోతే అవహేళన చేయడము, ఇన్సల్ట్ చేయడము, వీటన్నిటికీ సంబంధించి ఇండియన్ పీనల్ కోడ్ మనకి 1973 ప్రకారంగా ఈ శిక్షలు అనేవి మనకి పెట్టడం కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇందులో కొన్ని నాన్ బెయిల్ ఉన్నాయి, కొన్ని బెయిల్ ఉన్నాయి. రకరకాలుగా ఒకవేళ అవహేళన కొంచెం ర్యాగింగ్ హద్దులు మీరి అది రకరకాలుగా క్రియారూపకంగా జరిగినప్పుడు దానికి మరొక రకమైనటువంటి శిక్ష, అనేక రకాలుగా మనము ఐపీసీ సెక్షన్స్ని మనం చూడగలుగుతాం. ఒకసారి వీటిని మీరు క్రాస్ చెక్ చేసుకోండి. నాకు అవగాహన ఉన్నంత వరకు వీటిని మీకు తెలియచేయడం జరిగింది. ప్రియులరా, మనం ఆలోచన చేసినప్పుడు ఎగతాళి అనేది ఎవరిని కూడా మనం చేయకూడదు. లేదా అపహాస్యం అనేది, అవహేళనగా చూడటం అనేది అది ఏమాత్రం కూడా మంచి పద్ధతి కాదు, క్రైస్తవులకు తగదు. క్రీస్తును అనుసరించే బిడ్డలుగా అది మనకి తగదండి. పరిశుద్ధ గ్రంథము పాత నిబంధన నుండి నూతన నిబంధనలు యేసుప్రభు కాలము, తదుపరి కాలంలో కూడా ఈ అవహేళన అనేటువంటి అంశము, లేకపోతే ఈ క్యారెక్టరిస్టిక్ దుష్టునికి సంబంధించినదిగా మనం చూస్తాం. అందుకే మొదటి కీర్తనలో ఉంటాడు, అపహాస్యము చేసేటువంటి వారు ఎవరైతే అపహసించేవారు ఉంటారో అలాంటి వారి దగ్గర నువ్వు కూర్చోవద్దు అని వాక్యం చెప్తుంది. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాస్యం చేసేవారు ఎవరైతే ఉంటున్నారో వారి దగ్గర నువ్వు ఉండదు. కీర్తన మొదటి సంకీర్తన మొదటి వచనం నుండి మనం చదివితే, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక. మనము ఇలాంటి అపహాస్య సాన్నిహిత్యము మనం కలిగి ఉండకూడదు అని వాక్యము చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతుంది. యేసుక్రీస్తు ప్రభుల వారిని అనేకులు అపహసించారు. నేటి పాఠ్యభాగంలో మత్తయి సువార్త 27:27 నుండి 31 వరకు మనం చూస్తే ఆనాటి అధిపతి సైనికులు అపహసించారు ఆయన్ని. మత్తయి సువార్త 27:31, 29వ వచనంలో, మార్కు సువార్త 15:20లో, ఆయనను భయంకరంగా అపహసించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఆయనను అపహసించి క్రీస్తును భయానకమైనటువంటి పరిస్థితులను తీసుకుని వెళ్ళినట్లుగా మనం గమనిస్తూ ఉంటాం. ప్రియులారా, రెండవదిగా పిల్లను గ్రోవి వాయించువారు జనసమూహం కూడా క్రీస్తును అపహసించారు. మార్కు సువార్త 5:40లో, మత్తయి సువార్త 9:24లో మనం చూస్తాం. క్రీస్తు దీన్ని ప్రవచనాత్మకంగా ముందే చెప్పారు. మత్తయి సువార్త 20:19లో, మార్కు 10:34లో క్రీస్తు అపహసించబడతారు, ఆయన కొట్టబడతారు, సిలువకు అప్పగింపబడతాడు, మూడో దినాన్ని లేస్తాడని ప్రవచనాన్ని చెప్పాడు ఆయన. శాస్త్రులు, పెద్దలు, యాజకులు కూడా, ప్రధాన యాజకులు కూడా అపహసించారు. మత్తయి సువార్త 27:41. పరిసయ్యులు, ధనవంతులైనటువంటి పరిసయ్యులు అపహసించారు. లూకా సువార్త 16:14. వీరందరూ కూడా, ఈ సమూహం అంతా కూడా క్రీస్తును అపహసించారు. కారణం ఏంటంటే ఆ చిన్నవాడిని స్వస్థపరచడంలో కానీ, లేకపోతే ఈయన తనను గురించి తను చెప్పడంలో కానీ, కార్యాలు చేసే సమయంలో కానీ అనేక రకాలుగా ఆయనను చూసి అపహసించిన వారే వీరందరూ. ప్రియులారా, ఒక విషయం గుర్తుపెట్టుకోండి. లోక సామెత కూడా ఉంది, నవ్విన నాపచేనే పండుతుందంట. నిన్ను ఒకవేళ క్రీస్తుని బట్టో, నీకున్నటువంటి తెలివితేటలను బట్టో, నీకున్న నీతిని బట్టి, నిజాయితీని బట్టి లోకం నిన్ను అపహాసిస్తుందేమో, వాటిని నువ్వు ఏమాత్రం కూడా కేర్ చేయాల్సిన అవసరం లేదు. దేవుని దృష్టిలో మనం ఎలా ఉన్నాము? లోకంలో మనుషులు నీవు కలిగి ఉన్నటువంటి భక్తిని బట్టి నిన్ను అపహసిస్తూ ఉండొచ్చు, నీ మంచితనాన్ని బట్టి నిన్ను అపహసిస్తూ ఉండొచ్చు. క్రీస్తులో ఏ తప్పు ఉందని ఆయన అపహసించారు? ఏమీ లేకపోయినా కూడా ఆయన అపహసిస్తారు. ఆయన భయంకరంగా అవమానపరిచారు, ఎగతాళి చేశారు. ఆయనను అపహసించడము, అవహేళన చేయటము, పరిహాసాలు ఆడడం, ఇంత భయానకమైనటువంటి పరిస్థితుల మధ్య ప్రభు తను సిలువకు అప్పగింపబడ్డాడు. ఈరోజు అలాంటి అపహాస్యము చేసే గుంపులో మనం ఉంటే దాని నుండి మనం బయటికి రావాలి. మన వలన ఎవరు కూడా అవమానపరచబడకూడదు, అపహాస్యము చేయబడకూడదు. వాళ్ళు ఎవరికి నువ్వు అపహాస్యం చేసేవానిగా ఉండకూడదు, ఎవరిని అవహేళన చేసేవానిగా నువ్వు ఉండకూడదు. ప్రియులారా, మనం ఆలోచన చేద్దాం. మొదటిది క్రీస్తును అపహాస్యం చేసిన వారైతే, రెండోది మనము క్రీస్తును లేకపోతే ఇతరులను అవమానపరిచే వారంగా ఉంటున్నామా ఒక ప్రశ్న వేసుకుందాం. మనం ఎవ్వరికీ అలా ఉండకూడదు. దావీదు ఏమాత్రం కూడా నేను అపహాస్యం చేసేవానికి ఇతరులకు ఉండకుండా నాకు సహాయం చేయని ప్రార్థన చేస్తాడు. 69వ కీర్తన 6వ వచనంలో కింద వచనం బి వర్స్ కనుక మనం చదివితే అక్కడ అంటాడు, ఇశ్రాయేలు దేవా, నిన్ను వెదుకు వారిని నా అవమానము నొందనీయకము. చూసారా, ఉత్తర ప్రత్యుత్తర భాగంలో చెప్తున్నాడు. నిన్ను ఎవరైతే వెతుకుతారో, నీ కొరకు ఎవరైతే ప్రయాణం చేస్తారో అలాంటి వారికి నేను అవమానంగా ఉండకూడదు, నా వల్ల వారికి అవమానం ఎదురు కాకూడదు, అలాంటి ప్రవర్తన నాకు దయచేయని ప్రార్థన చేస్తున్నాడు. అంటే అతని ఇంటెన్షన్ ఏంటంటే ఎవరిని అవమానపరచకూడదు అనేది.
ఒకానొక సమయంలో ఆయన అవమానపరచబడ్డాడు తన భార్య ద్వారా. ఆయన దేవుని సన్నిధిలో డ్యాన్స్ వేస్తూ ఉంటే తన భార్య మీకాలు కిటికీలను చూసి రాజుని చిన్నపుచ్చుకుంది. తత్ఫలితంగా తనకేం జరిగింది? పిల్లలు లేకపోవడము, దేవుడు తన శిక్షణ ఇవ్వడం, అదంతా మనం గమనిస్తాం. ప్రియులారా, ఎవరిని బోడివాడా బోడివాడా అని ఆనాడు ప్రవక్తను అవహేళన చేసినటువంటి ప్రజల విషయంలో ఏం జరిగింది? ఎలుగుబంటి వచ్చి వారందరినీ తినేయడం మనం చూస్తాం. ఈరోజు మనమందరం కూడా దేవుని సన్నిధిలో మనము ఏ విధంగా ఉంటున్నాం? మనం ఏ విధంగా ఉంటున్నాం? ఎలీషా ప్రయాణమై వెళ్తున్నప్పుడు అక్కడ బేతేలుకు ఎక్కి వెళ్ళెను. అతడు త్రోవను ప్రోవుచుండగా బాలురు పట్టణంలో నుండి వచ్చి బోడివాడ ఎక్కిపోమ్ము, బోడివాడ ఎక్కిపోమ్మని అతని అపహాస్యము చేయగా అతడు వెనుకకు తిరిగి వారిని చూచి యెహోవా నామమును బట్టి వారిని శపించెను. అప్పుడు రెండు ఆడు ఎలుగుబంట్లు అడవిలో నుండి వచ్చి వారిలో 42 బాలురను చీల్చివేశాను. అపహాస్యం చేసిన దైవ సేవకుణ్ణి అపహాస్యం చేశారు. తత్ఫలితంగా ఏమైంది అంటే వారి జీవితంలో దేవుడు శిక్షను పంపించాడు. దావీదు మాత్రం అలాంటి మనసు లేదు, అలాంటి మనసు లేదు. ఈ రోజున మనం ఆలోచించాలి. రెండవది యోసేపును చూస్తాం మనం. యేసు ప్రభు వారి తండ్రి, ఆయన ఏ విధంగా నీతిగా జీవించాడు. గర్భములో యేసు ప్రభు పడిన తర్వాత పెళ్లి కాకమునిపే గర్భవతి అయిందని ఆయన ఆమెను అవమానపరచనొల్లక చాలా స్పష్టంగా ఆయన గురించి వ్రాయబడుతోంది. అవమానము పరచనొల్లక. మనము ఇతరులను అవమానపరచటం, అపహాస్యం చేయటం, పరిహాసం చేయటం, ఎగతాళి చేయటం సరైన పద్ధతి కానే కాదు. యోసేపు కూడా నీతి కలిగిన వాడు కనుక తన భార్యను అవమానపరచలేదు, హేళన చేయలేదు. చాలాసార్లు చాలామంది అలా చేస్తే హేళన చేస్తారు, అది ప్రజల్లోకి తీసుకొస్తారు, ఆమెను భయంకరంగా ఏమంటారు ఒక రకమైనటువంటి పరిస్థితులను తీసుకొచ్చేస్తారు. కానీ ఇక్కడ హేళనకి తావు లేకుండా తన భార్యగా మరియను యోసేపు అంగీకరించాడు. ఇద్దరు మాత్రం మంచిగా జీవించినటువంటి బిడ్డలను మనం చూస్తా ఉన్నాం. ఆ యవన బిడ్డలు మాత్రం అవమానపరచబడి లేదా అవమానపరచి అక్కడ ఎలీషా అవమానపరిచి శిక్షను పొందుకున్న రాజుల రెండో గ్రంథం 2వ అధ్యాయం 22, 23 వచనాల్లో మనం చూస్తాం. అందువల్ల మనం ఎవరిని కూడా అవమానపరచకూడదు. ఒకవేళ మూడవ టాపిక్ మనం చూస్తే, మొదటిది క్రీస్తును ఏ విధంగా అవమానపరిచారో, అవహేళన చేశారో, అపహసించారో మనం చూసాం. దాదాపుగా 4 జాబితాలు జ్ఞాపకం చేశాం. రెండో అంశంలో మనం ఎవరిని కూడా అవమానపరచకూడదు. దావీదు, యోసేపు అవమానపరచలేదు. అలా అవమానపరచడం వలన కలిగిన నష్టము, అక్కడ జరిగినటువంటి ఏ విధంగా బాలురు అవమానపరిచారో, వారు ఏ విధమైన శిక్షణ పొందుకున్నారో చూసాం. మూడోది, క్రీస్తుని బట్టి, నిజాయితీని బట్టి నిన్ను ఒకవేళ ఎవరైనా హేళన చేస్తే, అవమానపరిస్తే నువ్వు ఏమాత్రం కూడా భయపడనవసరం లేదు. దేవుడు నీకు తోడుగా ఉంటాడు. కీర్తన 44 13, 16, 17 వచనాల్లో కోరాహు కుమారులు చెప్తున్నటువంటి సాక్ష్యాన్ని మనం విందాం, చూద్దాం. ప్రియులారా, కీర్తన 44, కోరాహు కుమారులు ఈ కీర్తన రాశారు. వారు 13వ వచనం నుండి 16వ వచనం వరకు రాసినటువంటి ఆ కీర్తనలో వారు మాట్లాడిన మాటలను మనం గనక గమనిస్తే వారు అంటారు, మా పొరుగు వారి దృష్టికి నీవు మమ్మల్ని నిందాస్పదముగా చేసి ఉన్నావు, మా చుట్టూ నున్న వారి దృష్టికి అపహాస్యాస్పదముగాను ఎగతాళికి కారణముగాను మమ్మును ఉంచి ఉన్నావు. అన్యజనులలో మమ్మును సామెతకు హేతువుగాను ప్రజలు తల ఆడించుటకు కారణముగాను మమ్మను ఉంచి ఉన్నావు. నన్ను నిందించి దూషించు వారి మాటలు వినగా శత్రువులను బట్టి పగ తీర్చుకొను వారిని బట్టి నేను దినమెల్లా నా అవమానమును తలబోయుచున్నాను. సిగ్గు నా ముఖమును కమ్మియున్నది. ఇదంతయు మా మీదకి వచ్చినను మేము నిన్ను మరువలేదు, నీ నిబంధన మీరి ద్రోహులము కాలేదు. క్రీస్తును ఆరాధిస్తున్న బిడ్డలకు కలిగినప్పుడు, అవమానాలు కలిగినప్పుడు, నిందలు లేకపోతే అపహాస్యం చేసినప్పుడు, నిన్ను హేళన చేసినప్పుడు, నిన్ను అవమానపరుస్తూ ఉన్నప్పుడు నువ్వు దానిని బట్టి లక్ష్యం చేయక, వాటిని లక్ష్యం చేయక క్రీస్తును లక్ష్యం చెయ్యి. ఇక్కడ మనం గమనిస్తే కోరాహు దేవునికి వ్యతిరేకంగా నడిచాడు. సంఖ్యాకాండము మీరు చదువుకుంటే 16వ అధ్యాయం అంతా చదవండి. కోరాహు దేవునికి వ్యతిరేకంగా, దేవుని సేవకులు వ్యతిరేకంగా చేశాడు. దాని ఫలితము అక్కడ అనుభవించాడు అతడు. కానీ కోరాహు కుమారులు మాత్రం తన తండ్రి బాటలో నడవకుండా దేవుని యొక్క బిడ్డలు ఎలా జీవించాలో అలా ఖచ్చితంగా ఆయన జీవించారు. ప్రియులారా, వారికి అవమానం కలిగింది. అయినప్పటికీ అవమానాన్ని వారు లక్ష్య పెట్టక క్రీస్తును లక్ష్య పెట్టిన వారిగా వారు ఉన్నారు. మేము నిన్ను మరువలేదు అంటున్నారు. రెండవది, పౌలు కూడా అదే చేశాడు. థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 2వ వచనం. ఆయన కూడా ఎంతగా అవమానం పొందినప్పటికీ కూడా సువార్తను ప్రకటించడం, క్రీస్తును ఇతరులకు తెలియచేయడం ఏ మాత్రం కూడా ఆయన ఆపలేదు అని సాక్ష్యాన్ని థెస్సలొనీక సంఘానికి ఆయన రాస్తూ ఉన్నాడు.
థెస్సలొనీక సంఘానికి రాసిన మొదటి ఉత్తరము 2వ అధ్యాయం 2వ వచనం, మీరెరిగినట్టే మేము ఫిలిప్పులో ముందు శ్రమపడి అవమానము పొంది ఎంతో పోరాటముతో దేవుని సువార్తను మీకు బోధించుటకై మన దేవుని యందు ధైర్యం తెచ్చుకుంటామని మీకు తెలియను. చూసారా, వారు చేసిన పనిని సాక్ష్య రూపంలో థెస్సలొనీక సంఘానికి చెప్తా ఉన్నాడు. అవమానం వచ్చినప్పటికీ కూడా దాన్ని ఏమాత్రం లక్ష్య పెట్టకుండా విడిచిపెట్టి క్రీస్తు సువార్తను ప్రకటించాడు. బర్నబా కూడా అలాగే చేశారు. పౌలు బర్నబాలు అపొస్తలుల కార్యాల గ్రంథం 14 అధ్యాయం మొదటి 5 వచనాలు కనుక మనం చూస్తే వారిని ఎంతగానో అవమానపరచడానికి ప్రయత్నం చేసినప్పటికీ కూడా వారు ఆ అవమానాలన్నింటినీ కూడా లక్ష్యం చేయకుండా ధైర్యంతో క్రీస్తు సువార్తను వారు ప్రకటించినట్లుగా మనం చూస్తా ఉన్నాము. అపొస్తలుల కార్యాల గ్రంథము 14 అధ్యాయము మొదటి 5 వచనాల భాగంలో ఆయన మాట్లాడుతూ ఉన్నారు. 5వ వచనం, అన్యజనులను యూదులను తమ అధికారులతో కలిసి వారి మీద పడి వారిని అవమానపరిచి రాళ్లు రువ్వి చంపవలనని ఉండిరి. వారు ఆ సంగతి తెలుసుకుని లుకయోనియాలోని పట్టణములకు లుస్త్రాకును దెర్బేకును చుట్టుపట్లనున్న ప్రదేశములకు పారిపోయి అక్కడ సువార్త ప్రకటించుచుండిరి. అవమానాలు మన మీదకు వస్తున్నాయి అనేటప్పుడు మనం వివేకం కలిగి అవమానములను మనం తప్పించుకుంటూ లేకపోతే అవమానాలను స్వీకరిస్తూ మనం సువార్త ప్రకటనలో ముందుకు వెళ్ళాలి. పౌలు చేసిన పని అదే. చాలాసార్లు అవమానపరచబడ్డారు. కొన్నిసార్లు వివేకంతో వాటిని లక్ష్య పెట్టకుండా అపహాసకులు కూర్చున్న చోట కూర్చోకుండా వారు దూరంగా వెళ్ళినట్టుగా మనం అక్కడ గమనిస్తాం. అపోస్తులైన పేతురు అపోస్తుల కార్యాల గ్రంథం 5వ అధ్యాయం 40, 41, 42 వచనాల్లో ఆయన కూడా అపోస్తులు కడమ పేతురు కడమ అపోస్తులందరూ కూడా అవమానపరచబడినప్పటికీ దేవుని కొరకు నిలబడ్డారు. యోబు గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు యోబు గ్రంథము 30వ అధ్యాయం 9 నుండి 12 వచనాల్లో మరి ముఖ్యంగా మొదటి వచనంలో ఆయన అంటాడు, నాకన్నా తక్కువ వయసు గలవారు నన్ను ఎగతాళి చేయుదురు అని చెబుతూ 9వ వచనంలో చెప్తున్నాడు, అట్టి వారు ఇప్పుడు నన్ను గూర్చి పదములు పాడుదురు, మేము వారికి సామెతకు ఆస్పదముగానున్నాము. చూసారా, అనేక రకాల వారు నన్ను అసహ్యించుకొందురు, నా యొద్ద నుండి దూరంగా పోదురు, నన్ను చూచినప్పుడు ఉమ్ము వేయక మానరు. అంటే అంత హీనంగా అవహేళన చేస్తూ వారిని అతన్ని తగ్గింపు కలిగి అతన్ని అణిచివేసేటువంటి మనస్తత్వం కలిగిన వారిగా చాలామంది తన చుట్టూ ఉన్నారు. అయినప్పటికీ యోబు ప్రత్యుత్తరం మాత్రం ఏమాత్రం లేదు, దేవుని కొరకు నిలబడ్డాడు. ఈరోజు నిన్ను క్రీస్తు పరిచర్యలో దేవుని కొరకు నువ్వు నిలబడుతున్నప్పుడు నువ్వు అవహేళన పొందుతున్నావా, అపహాస్యం చెందుతున్నావా, అవమానాలు పొందుకుంటున్నావా? వాటిని తెలివిగా ఎదుర్కో. వాటి నుండి బయటపడి ప్రభు సేవ చేసినటువంటి బిడ్డల వలె, పౌలు బర్నబాల వలె, అనేకమైన సేవకుల వలె, అపోస్తులైన పేతురు వలె, అపోస్తుల వలె, దావీదు వలె, కోరాహు కుమారుల వలె, యోబు వలె నీవు కూడా దేవుని కొరకు పరిచర్య చేయి. ప్రియులారా, అలాంటి అవమానాలు, నిందలు ఎన్నో భరించి దేవుని పరిచర్యలో బలంగా కొనసాగబడిన సేవకులు ఎంతోమంది మనకు కనబడతారు. నేటి తరంలో మన కాంటెంపరీలో ప్రస్తుతం మనందరము తెలుసుకున్న సేవకులు ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో ఎన్నో పాటలు రాసినటువంటి మహనీయుడు ఏబి మాసిలామణి గారు. 1914 1990 సంవత్సరాల మధ్య కాలంలో ఆయన చేసినటువంటి పరిచర్య. ఎబిల్ బోయా నెర్గిస్ మాసిలామణి, గెర్షం పాల్ గారు, సారమ్మ గారు దంపతులకు జన్మించినటువంటి కుమారుడు. నవంబర్ 30, 1914 పిఠాపురంలో తూర్పుగోదావరి జిల్లాలో ఆయన జన్మించారు. ఆయన ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు, ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఆయన పొందినప్పటికీ వాటన్నిటిని ఎదుర్కొని ప్రభు కొరకు నిలబడి అనేకమైనటువంటి కీర్తనలు పరిశుద్ధ గ్రంథంలో ఆయన రాశాడు. ప్రభు కొరకు నిలబడి నడిపించు నానేవా, నడి సముద్రముల దేవా, ఇదిగో ప్రభువా, ఈ నావను నాకు ముందుకు తీసుకుని వెళ్ళేవాడు నీవే, నేను దీన్ని ఏమాత్రం కూడా ముందుకు పరిచర్యను తీసుకెళ్ళలేకపోతున్నాను, సహాయం చేయని ప్రభు సహాయంతో ముందుకు వెళ్ళినటువంటి గొప్ప మహనీయుడు పరిచర్య చేశాడు. ఆయన ఎప్పుడు కూడా అలసిపోయినా వదిలిపెట్టలే, దేవుని సహాయంతో ముందుకు వెళ్ళాడు. అనేకులు హేళన చేస్తున్నారనో, అవమానపరుస్తున్నారనో, లేక దేవుని పరిచర్య నీ ద్వారా జరగకూడదనో, లేకపోతే నువ్వు ప్రభు కొరకు సాక్షిగా జీవించకూడదనో నిన్ను అనేక రాళ్ల వేసి నిన్ను ఇబ్బంది పెడుతూ ఉంటారు. అయినను ఎక్కడ జడియకు, ఎక్కడ బెదరకు. ప్రభువులో నువ్వు ముందుకు వెళ్ళినప్పుడైతే దేవుడు నిన్ను సంరక్షిస్తాడు. అవన్నీ అవమానాలు, ఆ నిందలు, వాటన్నిటిని కూడా మనం జయించటానికి ప్రభు వైపు చూడాలి, అవమానాన్ని లక్ష్యం చేయకూడదు. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనాన్ని మనం చదివితే, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘం వలె మనలను ఆవరించినందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టి పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడనైన యేసు వైపు చూచుచు ఓపికతో యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై. నీవు ఆ అవమానాన్ని నిర్లక్ష్య పెడితే, అవమానాన్ని ఏమాత్రం చూడకుండా నువ్వు అవమానాన్ని జయించి యేసువైపు చూచుచు ముందుకు వెళితే దేవుని కుడి పార్శ్వంలో కూర్చుండే గొప్ప ఆశీర్వాదం దేవుడు నీకు ఇస్తాడు. అంతేగాని మనము ఇతరులను అపహసించి అవమానపరిచే వారంగా ఉంటే ప్రభు మనల్ని చూసి అవమానము అపహాస్యము చేస్తాడు. విచ్చలవిడిగా తిరుగుటను బట్టి ఎగతాళిగా మార్చబడ్డారు The book of Exodus, నిర్గమకాండం 32:25 చూస్తాం. ప్రభువుకి వ్యతిరేకంగా ఉన్న వారిని చూసి ప్రభువే అపహసించుచున్నాడు. కీర్తన 2:4 చూస్తాం. యెహెజ్కేలు 23:30-31. కత్తిపోటు వంటి మాటలు పలికే వారిని బట్టి ప్రభు అపహసిస్తున్నాడు. కీర్తన 59:7-8. అపహాసకులను దేవుడు గద్దిస్తా ఉన్నాడు, అపహసిస్తూ ఉన్నాడు. సామెతలు 3:34. నీవు అపహసిస్తూ ఉంటే దాన్ని నువ్వే భరించాలి, దాని శిక్ష నువ్వే భరించాలి. సామెతలు 9:12. అందుకే ప్రభు అంటున్నాడు, అపహాసకులారా మీరెన్నాళ్ళు అపహాస్యం చేస్తారు. సామెతలు 1:22. అపహాస్యాన్ని వీడి ప్రభువుని వెతకడం మనము ప్రారంభించాలి. అదే అంటున్నాడు, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక యెహోవా ధర్మశాస్త్రం దివారాత్రములు ధ్యానించువాడు ధన్యుడు. అలా ధ్యానిద్దాం, ప్రభు కొరకు సాక్షిగా జీవిద్దాం. అట్టి కృప ప్రభు మీకు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తిమంతుడా, గొప్ప దేవానికి వందనాలు. ప్రభువా తండ్రి, అవహేళన చేసిన వారందరినీ నువ్వు క్షమించి వాటిని జయించి క్రీస్తు మరణాన్ని గెలిచి ప్రభువా నీవు తండ్రి కుడిపార్శ్వంలో కూర్చున్నావు. మేమును ఆ రీతిగా ప్రభు తండ్రి మాకొచ్చే నీతి నిమిత్తము, క్రీస్తు నిమిత్తం వచ్చే ప్రతి అవమానాన్ని జయించే కృప శక్తి దయచేయండి. బిడ్డలను ఆశీర్వదించండి. యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.